Hi friends, good morning. ఈరోజు మేము కొవ్వూరు RTO ఆఫీస్కి వెళ్తున్నాం అనమాట. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి మా అబ్బాయి కోసం. వాడికి LLR వచ్చింది, అది తీసుకుని 2 మంత్స్ అయింది. 2 మంత్స్ దాటిపోయింది, థర్డ్ మంత్ నడుస్తుంది. సరే, ఇప్పుడు వాడికి సెలవులు వచ్చి ఇంటికి వచ్చాడు అనమాట. వాడు విజయవాడ KL యూనివర్సిటీలో చదువుతున్నారు కదా పిల్లలు ఇద్దరును, ఇంటికి వచ్చాడు ఇప్పుడు. సరే డిఎల్ తీసుకుందాం డాడీ అంటే డిఎల్ తీసుకోవడానికి ఇప్పుడు కొవ్వూరు RTO ఆఫీస్కి వెళ్తున్నాం అనమాట. చూడొచ్చు, మా అబ్బాయి డ్రైవ్ చేస్తున్నాడు, గౌతమ్. వాడు బీటెక్ చదువుతున్నాడు. అండ్ నేను ఇక్కడ కో డ్రైవర్ సీట్లో కూర్చున్నాను. ఇప్పుడే మేము మా ఇంటి దగ్గర పాలంగిలో బయలుదేరాం. బయలుదేరి ఒక 20 మినిట్స్ అయిందనమాట. పెడుతూ ఉన్నాం ఆన్ the way. చూడొచ్చు, చుట్టుపక్కల ఈ ఏరియాలో కానూరు దగ్గరలో ఉన్నాం అనమాట. ఓ పొలాల్లో చూస్తే కోళ్ల ఫారాలు, చుట్టుపక్కల కోళ్ల ఫారాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా ఫేమస్ అనమాట ఈ ఏరియా. అరటి తోటలే కానీ చూడొచ్చు, అరటి తోటలు అండ్ కల్టివేషన్ ల్యాండ్స్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ ఈ ఏరియాలో. మా ఏరియా అంతా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఏరియా. బెల్లం బట్టీలు కూడా ఉంటాయి, బెల్లం తయారీ బట్టీలు ఉంటాయి. తణుకు ఆంధ్ర షుగర్స్ చాలా ఫేమస్, అందరికీ తెలుసు. రాకెట్ ఫ్యూయల్ కూడా తణుకు ఆంధ్ర షుగర్స్లో తయారవుతుంది కదా, మన ఇస్రోకి పంపుతూ ఉంటారు. అది చాలా ఫేమస్ అని చాలా న్యూస్లో మీరు వినే ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల ఇండస్ట్రీ పరంగా కూడా చాలా కంపెనీలు ఉన్నాయి. ఇండస్ట్రీ పరంగా కూడా తణుకు ఏరియా చాలా బాగుంటుంది అనమాట. మేమున్న తణుకు, పాలంగి ఈ సరౌండింగ్ ఏరియాస్ అన్నీ కూడా చాలా బాగా ఉంటాయి ఇండస్ట్రీ పరంగా. ఎంప్లాయ్మెంట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా రోడ్సే కొంచెం బాగోలేదు ఇట్లా మనకి టువార్డ్స్ రాజమండ్రి వైపు, తణుకు నుంచి రాజమండ్రి వైపు వెళ్ళే రోడ్డు అన్నీ కూడా సామాన్యంగా ఉంటాయి. చూడొచ్చు, అక్కడ చిన్న నాగదేవత గుడి కూడా ఉంది పొలంలో. ఇక్కడ ప్రతి పండగ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు మా ఏరియాలో. ఈ తణుకు, పాలంగి, ఆంధ్ర రాష్ట్రం అంటేనే అంత కదా. ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా చాలా పండుగలు బాగా సెలబ్రేట్ చేస్తారు. అందులో ముఖ్యంగా ఇలాంటి సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి ఇలాంటి పండుగలు కనుక అయితే ఇంకా బాగా ఎక్కువ సెలబ్రేట్ చేస్తారు. దీపావళి ఇక్కడ మా ప్రాంతంలో చాలా ప్రత్యేకమైన పండుగలు చూసుకుంటే సంక్రాంతి. చూసారా, అరటి తోటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. డీప్ ఫారెస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటాయి అరటి తోటలు, అంత బాగుంటాయి. ఇక్కడ మనకి ఇటుక బట్టీలు కూడా ఉంటాయి, చూడొచ్చు. అది ఇటుక బట్టీలు, ఇటుకల తయారీ కేంద్రం కూడా ఉంటుందన్నమాట. అవి కూడా చాలా ఫేమస్ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో. చూడొచ్చు బస్సు కూడాను.
చాలా చాలా మనకి కోళ్ల ఫారాలే కానీ, ఇటుక బట్టీలే కానీ, బెల్లం తయారీ, బెల్లం బట్టీలు అంటారు అవి. చూసారు, ఈ పక్కన ఇటుక బట్టీ కనపడుతోంది, ఇటుక తయారీ కేంద్రం అట్లాగనమాట. దీన్ని కానూరు జంక్షన్ అని చెబుతారు, కానూరు జంక్షన్ అన్నమాట. ఇలా రైట్ సైడ్కి వెళ్తే పెరవలి వెళ్ళిపోతాం, ఇలా లెఫ్ట్కి వెళ్తే మళ్ళీ మనం కొవ్వూరు. అంటే లెఫ్ట్కి వెళ్తే చాలా చోట్లకి వెళ్ళొచ్చు, నిడదవోలు వెళ్ళొచ్చు. మనం ఇట్లాగా విజయేశ్వరం లాకుల మీదుగా కొవ్వూరు వెళ్ళొచ్చు. ఇంకా మనకి రాజమండ్రి నుంచి చాలా చోట్లకి రూట్లు ఉన్నాయి కదా. ఇలాగ భద్రాచలం వెళ్ళొచ్చు, మారేడుమల్లి, రంపచోడవరం, భద్రాచలం కూడా ఇలాగే వెళ్ళిపోవాలి వెళ్ళాలనుకుంటే ఇదే రూట్ అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్రాంతం అంతా చాలా బాగుంటుంది. దేనికి బాగుంటుంది అంటే ఏ రకంగా చూసుకున్నా పాడి పంటల విషయంలో పశు సమృద్ధి చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూసారు, ఇక్కడ ఒక అరటి తోట మళ్ళా చూసారు కదా రోడ్డు పక్కనే. పశు సంపద చాలా బాగుంటుంది, పాలు చాలా బాగా దొరుకుతాయి. ఇక్కడ ఒక షుగర్ కేన్ ఫ్యాక్టరీ, బెల్లం బట్టి చూసారా, ఇదిగో ఇక్కడ బెల్లం బట్టి, ఇదిగో ఇక్కడ చూసారా బెల్లం తయారవుతుంది అందులో, బెల్లం బట్టి కేంద్రం. ఆంధ్ర పిండి వంటలు అంటారు. ఫుడ్ విషయంలో చాలా బాగా ఉంటుంది, శాకాహారులకైనా మాంసాహారులకైనా. అరటి గెలలు చూసారా, ఇక్కడ అరటి గెలలు అమ్ముతున్నారు. చక్కెరకేళి అంటారు చూసారా, చాలామంది చాలా ఫేమస్ చక్కెరకేళి బాగా తింటారు కొంతమంది బాగా ఇష్టంగా. చక్కెరకేళి, అమృతపాణి, ఇట్లా రకరకాల పేర్లతో ఉండే అరటిపళ్ళు అన్నీ కూడా మా ప్రాంతంలో బాగా పండుతాయి. ఇక్కడ ఉండి ఇక్కడ బతకడం అలవాటైన వ్యక్తులు అంటే అన్నీ సమృద్ధిగా దొరుకుతాయి కాబట్టి. చూసారా రైస్ మిల్ ఇక్కడ చూసారా, రైస్ మిల్ అంటే ఇక్కడ ధాన్యం కల్టివేషన్ ల్యాండ్స్ బాగా ఉన్నాయి కాబట్టి రైస్ మిల్ కూడా ఉంది ఇక్కడ. రైస్ మిల్లే కదా, అన్నీ ఉన్నాయండి, సమస్తం ఉంటాయి. ప్యాడీ ఇట్లాగా మనకి అన్నీ దొరుకుతాయి కాబట్టి చక్కగా అందరూ. ఇదో బెల్లం బట్టి తయారీ కేంద్రం చూసారు, అదిగో బెల్లం తయారు చేస్తున్నారు, చెరుకు రసం తీస్తున్నారు, అర్థమవుతుంది మీకు. బెల్లం బట్టి కేంద్రం. ఇట్లాగా మొత్తం అన్నీ చాలా చాలా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయన్నమాట. హాస్పిటల్స్ కూడా చాలా బాగా మంచి మంచి పెద్ద పెద్ద హాస్పిటల్స్, తణుకు కానీ రాజమండ్రి కానీ. రాజమండ్రిలో ఒక స్ట్రీట్ స్ట్రీట్ అంతా హాస్పిటల్సే ఉంటాయి. ఇట్లాగా చాలా మంచి ఏరియాగా చెప్పుకోవచ్చు. అండ్ ధవళేశ్వరం బ్యారేజ్ మీరు చాలామంది వినే ఉంటారు, పాయలు పాయలుగా ఉంటుంది. సర్ ఆర్థర్ కాటన్ కట్టినటువంటి ధవళేశ్వరం బ్యారేజ్ కూడా ఇక్కడే ఉంది.
అండ్ రోడ్గమ్ రైల్వే బ్రిడ్జి అది కూడా చూపిస్తాను మీకు ఎదుర. రోడ్గమ్ రైల్వే బ్రిడ్జి కూడా ఇక్కడే ఉంది. శశి మనకి చాలా దేశ విదేశాల్లో కూడా వేలు వెన్ను అంటారన్నమాట. ఇలాగే పెడితే శశి స్కూల్ వస్తుందన్నమాట. Sasi schools, Sasi colleges founder ఇక్కడే అనమాట. Velivennu founder Sasi schools and colleges. Head office మాత్రం వైజాగ్లో ఉంటుంది. ఫౌండర్ మాత్రం ఇక్కడే మన నెమ్మదిగా చిన్నగా కొంతకాలం కింద ఎప్పుడో చిన్నగా స్టార్ట్ చేశారు స్కూలు. అది ఈ రోజున చాలా పెద్దగా విస్తరించింది అనమాట. అనేక శాఖోపశాఖలుగా స్కూళ్ళు, కాలేజీల రూపంలో విస్తరించింది బాగా. అలాగే తేగలకు చాలా ఫేమస్ మా ఊరు పాలంగి. పాలంగి తేగలు అంటే చాలా ఎక్సలెంట్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇంకా తేనె పానకం అంటారు చూసారా, చాలామంది మినపరొట్టుల్లో తింటూ ఉంటారు. ఇక్కడ మనకి చెరుకు బెల్లం బట్టి కేంద్రం చూపించాను కదా, అక్కడ తేనె పానకం చాలా ఫేమస్. అది కూడా ఇక్కడ బాగా దొరుకుతుంది మాకు. ఇట్లా మనకి అనేక రకాల ప్రత్యేకతలు మేము ఉండే ఈ ప్రాంతంలో చాలా చాలా బాగుంటాయి. దైవభక్తి కూడా బాగా ఎక్కువ, దైవభక్తి కూడా బాగా ఎక్కువ. దసరాలు కానీ, దీపావళి కానీ, సంక్రాంతి కానీ, ఎడ్ల పందాలు కానీ, కోడి పందాలే కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక రకాల ప్రాముఖ్యతలు. అమ్మవార్లు జాతరలు చాలా అద్భుతంగా చేస్తారు ఇక్కడ. అయ్యప్ప మాలలు చాలా ఎక్కువగా వేస్తారు భక్తులు. భవానీ మాలలు చాలా అద్భుతంగా వేస్తారు. ఇక్కడ మాకు ఒక 70-80 కిలోమీటర్ల దూరంలో మా పాలంగి ఇంటి దగ్గర నుంచి చిన్న తిరుపతి ద్వారకా తిరుమల ఉంటుందన్నమాట. ఆ ద్వారకా తిరుమల చాలామంది మొక్కుకుని నడిచి వెళ్తూ ఉంటారు గోవిందమాల వేసుకుని. మనకి చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు కనబడుతూ ఉంటాయి. భవానీలు మనకి విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గాదేవి అమ్మవారి కొండ కూడా నడిచి వెళ్తూ ఉంటారు చాలామంది. పూలకి చాలా ఫేమస్ ఇక్కడ చూసారా, పువ్వులు కూడా ఎంత ఫేమస్. నర్సరీలు చాలా ఎక్కువగా ఉంటాయి మా ప్రాంతంలో చుట్టుపక్కల. కడియపులంక మీ అందరికీ తెలుస్తుంది, మాకు బాగా దగ్గరే కడియపులంక. కడియపులంకలోనే కాదు, చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో పూల నర్సరీలు వేసి పువ్వులు పెంచుతూ ఎదర మనకి వెళ్ళే దారిలో కూడా పూల నర్సరీలు కనపడతాయి. ఇప్పుడు అవి చూపిస్తాను. చాలా అద్భుతంగా ప్రాంతం సస్యశ్యామలంగా సమృద్ధిగా ఉంటుందన్నమాట. కాకపోతే రోడ్లే బాగోలేదు ఈ మధ్యకాలంలో, రోడ్లు బాగా పాడైపోయాయి. ఈ రోడ్లు వేస్తే బాగుంటుంది. ఇదో రకం మొక్క చూసారా, టెంకీస్ జాతికి సంబంధించిన మొక్క. పువ్వులు ఎల్లో కలర్ ఫ్లవర్స్ నేను చూడలేదు, వెళ్ళిపోయి లోపల అవి ఎంత బాగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అవి రోడ్డు వారిని.
ఇట్లాగా అనేక రకాల మనకి సమృద్ధిగా అన్ని రకాలుగాను సమృద్ధిగా ఉండేటువంటి ఏరియా అన్నమాట ఈ ప్రాంతం అంతా కూడా. ఈ మేము ఉండేటువంటి ఈ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలు చాలా సస్యశ్యామలంగా సమృద్ధిగా ఉంటాయి. చింత చెట్లే కానీ సీజనల్గా ఏ సీజన్కి ఆ సీజను అన్నీ కూడా మనకి బాగా దొరికేటువంటి ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. చూడొచ్చు ఇక్కడ పామ్ ఆయిల్, ఆయిల్ పామ్ తోట అంటాం కదా, ఇది పామ్ ఆయిల్ తోట కొత్తగా వేశారన్నమాట. ఇది కూడా ఇక్కడ చాలా బాగా విరివిగా పండుతూ ఉంటుంది. చూసారా అరటి తోటలు చూసారా? అరటి తోట కూడా బాగా పెంచుతున్నారు ఇక్కడ, బాగా పండుతున్నాయి. ఈ పక్క చూసినా సరే అరటి తోటలు అవి చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా మంచి ప్రాంతం అన్నమాట. ఒక క్రాప్ అయింది, రెండో క్రాప్కి పొలాలన్నీ కూడా సిద్ధం అవుతున్నాయి. నీళ్ళు అది పెట్టారు, దుక్కు దున్నుతారు ఇప్పుడు. ఈ పక్క చూడొచ్చు నర్సరీ అని చెప్పాను కదా, నర్సరీ కూడా ఉన్నాయని. ఇది నర్సరీ, పూల నర్సరీ చూడొచ్చు. చాలా అద్భుతంగా పూల నర్సరీ అనేది ఇక్కడ ఉంది. కూరగాయలు ఒకటి చాలా బాగుంటాయి ఇక్కడ, చాలా ఫ్రెష్గా తాజాగా కూరగాయలు ఇక్కడ ఉంటాయన్నమాట. అలాగే ఏరియా అంతా కూడా కొబ్బరి బొండాలకి చాలా ఫేమస్. చూడొచ్చు ఇక్కడ మీకు కొబ్బరి బొండాలు చాలా బాగుంటాయి. కొబ్బరి బొండాలు అవిను. కొబ్బరి బొండాలే కాదు, జామకాయలు ఒకటి, జామ పండు జామ పండు అంటారు కదా, అట్లా జామకాయలు కూడా చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. అలాగే ఈ గోదావరి తీర ప్రాంతం కాబట్టి సీజన్లో, వర్షాకాలం సీజన్లో స్టార్టింగ్లో పులస చేపలు అంటారు కదా, నాన్ వెజ్ తినే వాళ్ళు అందరూ కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. ఆ పులస చేపలు కూడా ఈ ధవళేశ్వరం, ఈ రాజమండ్రి సరౌండింగ్ ఏరియాస్ అన్నీ కూడా చాలా ఫేమస్ అన్నమాట, అద్భుతంగా. అలాగే ఇక్కడ రోడ్డు పక్కని ఈ కొబ్బరి బొండాలు అమ్మటమే కాకుండా, ఇలా అమ్మేవాళ్ళే కాకుండా బొబ్బాసికాయలు బాగా అమ్ముతారు. బొబ్బాసికాయలు ఒకటి, పపాయ అంటాం కదా, ఈ పపాయ ఫ్రూట్స్ కూడా చాలా ఫేమస్ ఇక్కడ. బొప్పాయి అంటాం దాన్ని, బొప్పాయి ఫలం రోడ్డు పక్కన అవి కూడా అమ్ముతుంటారు.
ఇట్లాగా మనకి ఇక్కడ ఇది దొరకదు అంటానికి అయితే ఏం లేదు. చుట్టుపక్కల మనకి దగ్గరలో ఆత్రేయపురం పూతరేకులు వరల్డ్ ఫేమస్, అందరికీ తెలిసిన విషయమే. ఆత్రేయపురం పూతరేకులు చాలా చాలా ఫేమస్ అయ్యాయి. స్వచ్ఛమైన గేదె నెయ్యతోటి బెల్లం పొడి, పంచదార పొడితోటి చేస్తుంటారు. ఇది కెనాల్ చూస్తున్నారు కదా, ఇది మనకి గోదావరి నుంచి వచ్చిందనమాట. మెయిన్ కెనాల్ విజయేశ్వరం లాకుల దగ్గర నుంచి వచ్చిందనమాట. తేగలు ఫేమస్ అని చెప్తుంటాను చూసారా, ఇగో తేగలు వెళ్ళిపోయాయి. ఈ ప్రాంతం అంతా కూడా అన్ని చాలా సమృద్ధిగా ప్రతిదీ దొరుకుతూ ఉంటుంది. బొప్పాయి ఫలాలు చెప్పాను కదా, ఒక పక్కనే దుకాణం వెళ్ళిపోయింది. అదే కాకుండా ఇక్కడ మనకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ గోదావరి తీర ప్రాంతంలో మొక్కజొన్న పొత్తులు ఒకటి చాలా ఫేమస్. స్వీట్ కార్న్ ఉంటుంది, మామూలు మొక్కజొన్న పొత్తు కూడా ఉంటుంది. ఇది ఒక నర్సరీ చూడొచ్చు, ఇది ఒక నర్సరీ, పువ్వుల నర్సరీ అండ్ కూరగాయల దుకాణం అండ్ పళ్ళ దుకాణాలు. ఇది ఒక నర్సరీ. ఇట్లా మనం ఎదురు మనకి బొబ్బాసికాయలు అమ్మేటువంటి దుకాణం, లారీ అడ్డం వస్తుంది చూడొచ్చు. ఇంకా బొబ్బాసికాయలు అమ్ముతున్నాడు పక్కన రోడ్డు పక్కనే బొబ్బాసి పళ్ళు. ఇంకో రాబోయేటువంటిది ఎదురుకుండా కనపడుతుంది చూసారా, ఒక పోల్ ఒకటి, అది జల విద్యుత్ కేంద్రం. అంటే గోదావరి నీటిలోంచి, ఈ గోదావరిలోంచి నీరు కిందకు వస్తూ విజ్జేశ్వరం జల విద్యుత్ కేంద్రం అనమాట. చూపిస్తాను దగ్గరికి వెళ్ళాక మీకు. ఇక్కడ షుగర్, ఇక్కడ చూసారా మనకి బెల్లం బట్టి ఉంది, షుగర్ కేన్. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ప్రత్యేకతలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. అందుకని జీవన విధానం చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ఏ సీజన్లో ఉండాల్సింది ఆ సీజన్లో ఉంటాయి. పువ్వులు కూడా చాలా బాగుంటాయి. చామంతి పువ్వులు కానీ, మల్లె పువ్వులే కానీ, విరజాజులే కానీ, గులాబీలే కానీ. ఇక్కడ నర్సరీలు ఉన్న కారణం చేత ఇక్కడ రకరకాల పువ్వులు పండుతాయి అన్నమాట. ఆ పువ్వులన్నీ కూడా మార్కెట్లో తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. రాజమండ్రి చాలా పెద్ద మార్కెట్, పూల మార్కెట్ అదేను. ఇదిగో మన విజ్జేశ్వరం చూస్తున్నాం, కనపడుతుంది జల విద్యుత్ కేంద్రం. మీకు ఎదురు చూపిస్తాను. ఇదంతా జల విద్యుత్ కేంద్రం. ఆ పక్కనే బోర్డు అది చూపిస్తాను ఎదురు మీకు. విజ్జేశ్వరం లోకల్ అంటారన్నమాట. చూస్తున్నాం ఇక్కడ మనం, ఇవి విజ్జేశ్వరం లాకులు.
ఇప్పుడు పక్క వెళ్తే ధవళేశ్వరం వస్తుంది. ఇది విజ్జేశ్వరం లాకులు, అదేమో రాజమండ్రి గోదావరి. చూడొచ్చు ఇక్కడ కెనాల్లో జల విద్యుత్ కేంద్రం చెప్పాను కదా, ఇదే జల విద్యుత్ కేంద్రం. నీటితోటి ఇక్కడ టర్బైన్స్ ఉంటాయి, దానితోటి ఇక్కడ చూడొచ్చు విజ్జేశ్వరం జల విద్యుత్ కేంద్రం కనబడుతోంది. కరెంటు ఉత్పత్తి అవుతుంది అన్నమాట ఇక్కడ నీటి ద్వారా, టర్బైన్స్ తిరుగుతూ ఉంటాయి. అదే కాకుండా ఇక్కడ చూడొచ్చు, డబ్బులు అడిగే వాళ్ళు కూడా ఇక్కడ బాగానే ఉంటుంటారు. అండ్ కొవ్వూరు గోష్పాద క్షేత్రం చాలామందికి తెలుసు కదా. మనకి పుష్కరాలు వచ్చినప్పుడు రాజమండ్రి ఆ పక్కనే కోటిలింగాల రేవని, ఈ పక్కనే గోష్పాద క్షేత్రం అని కొవ్వూరు చెబుతూ ఉంటారు. అవి రెండు ఇక్కడే ఉన్నాయి. ఎవరైనా చనిపోయినప్పుడు హస్తికా నిమజ్జనం అంటారు కదా, సంచయనం చేస్తూ ఉంటారు. ఆ హస్తికా నిమజ్జనం కూడా గోష్పాద క్షేత్రంలో ఆ పక్కన కోటిలింగాల రేవులో చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనికి కూడా చాలా ప్రసిద్ధి ఈ రాజమండ్రి, ఈ చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియాస్, ముఖ్యంగా రాజమండ్రి, కొవ్వూరు ఈ రెండు కూడా ఈ గోదావరి జీవనది కదా, నాసిక్లో పుట్టింది గోదావరి. మనకి కుడి పక్కనే ఉంది గోదావరి, ఎదరికి వెళితే కనపడుతుంది, చూపిస్తాను మీకు. రోడ్గమ్ రైల్వే బ్రిడ్జ్ కూడా కనపడుతుంది కొవ్వూరు, అది కూడా చూపిస్తాను. గోష్పాద క్షేత్రం కూడా కనపడుతుంది, అది కూడా చూపిస్తాను. కొవ్వూరు రోడ్గమ్ రైల్వే బ్రిడ్జ్ అని చెప్పాను కదా, ఈ రోడ్గమ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గరలో ఉన్నాను అనమాట. మనం చూడొచ్చు, కనపడుతుంది మీకు ఎదురుకుండగా. పైన వాహనదారులు పెడుతూ ఉన్నారు, పైన వాహనాలు వెళుతున్నాయి, కింద రైల్వే ట్రాకు, పైన అయితే రోడ్ అనమాట. అండ్ ఆల్ వెహికల్స్ పైనుంచి వెళ్తూ ఉంటాయి, కింద మాత్రం ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. దీన్నే రోడ్ గమ్ రైల్వే బ్రిడ్జ్ అని చెప్తూ ఉంటాం. ఇదే road cum railway bridge Kovvur. చూడొచ్చు ఇలా కనపడుతుంది వెనక నుంచి. చాలా ఫేమస్ అనమాట, చాలా పెద్దది. గోదావరి నది మీద కట్టినటువంటి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ ఇది, చాలా పెద్ద బ్రిడ్జ్. కొవ్వూరు వచ్చేసాం అనమాట, కొవ్వూరు రీచ్ అయ్యాం. ఇక్కడికి దగ్గరలోనే మనకి RTO Office కూడా ఉంది, వెళ్తున్నాం అక్కడికి. ఇది ఒక రైల్వే వంతెన. మనకి గోదావరి నది మీద ఆర్చులు ఆర్చులుగా ఉంటుంది కదా, అలా ఉండేటువంటి రైల్వే వంతెన అన్నమాట ఇది.
చూడొచ్చు, బొప్పాయి పళ్ళు అంటాం కదా, బొప్పాయి పళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. ఆయనే సర్ ఆర్థర్ కాటన్ అంటేను. ఆయన ద్వారానే ఇక్కడ మనకు అన్ని బ్రిడ్జెస్ అవి ఈ రాజమండ్రి ఉభయ గోదావరి జిల్లాలను కలుపుతూ అంటే కొన్ని ప్రాంతాలకి మంచినీటిని అందించిన మహానుభావుడుగా చెప్పుకుంటూ ఉంటారు. గోదావరి నీటిని ఎట్లా సద్వినియోగం చేసి ఏ ప్రాంతాలకి పంటలు పండేలాగా కాలువలను సృష్టించి ఈ నీటిని సద్వినియోగం చేసుకోవాలో అట్లాగా సద్వినియోగం చేసినటువంటి వ్యక్తిగా సర్ ఆర్థర్ కాటన్ ఈ ప్రాంతంలో నిజంగానే చాలా అద్భుతంగా ఆయన దేవుళ్ళ కొలుస్తుంటారన్నమాట ఈ ప్రాంతవాసులు. అలాగే మంచి మంచి ప్రాజెక్టులు కట్టినటువంటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. ఇప్పుడు మనం కొవ్వూరు RTO ఆఫీస్కి వెళ్తున్నాం. కొవ్వూరు RTO office దగ్గరికి వచ్చామన్నమాట. అక్కడ దూరంగా కనిపిస్తున్న బిల్డింగే అదే RTO office. ఊరికి చివరగా ఉంటుందన్నమాట, ఎక్కడో పొలాల మధ్యన ఉంటుంది RTO office. ఇప్పటికి చేరుకున్నాం. ఇక్కడ మనం స్లాట్ బుక్ చేసుకున్నాం కదా, RTO ఆఫీస్కి వెళ్ళి మా అబ్బాయికి స్లాట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ప్రొసీజర్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని రావటమే. Unit office, RTO unit office Kovvur ఇలా ఉంటుందన్నమాట. ఇదనమాట కొవ్వూరు RTO office. ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ పొలాల్లో ఉంటుందని చెప్పాను కదా, ఈ రకంగా పొలాల్లో ఉంటుంది. ప్రాంతీయ రవాణా శాఖ వారి కార్యాలయం, unit office, motor vehicle inspector, Kovvur, Thurpu Godavari జిల్లా. యాక్చువల్గా ఇదివరకు అంతా పశ్చిమ గోదావరి జిల్లా ఉండేది, ఇప్పుడేమో తూర్పుగోదావరి జిల్లా మారింది. సూపర్. కార్ ఇక్కడ పార్క్ చేసామని చెప్పాను కదా, ఎదురు కార్ పార్క్ చేసాం అది. ఇదిగో మేము వచ్చిన కార్ అది ఇక్కడ పార్క్ చేసాం. చూడొచ్చు, మా అబ్బాయి నేను గౌతమ్ ఇద్దరం కూడా కొవ్వూరు వచ్చామన్నమాట. డ్రైవింగ్ లైసెన్స్ పని అయిపోయింది, లైసెన్స్ కూడా వచ్చేసింది. అండ్ వెహికల్ ఎక్కి మనం బయలుదేరి ఇంటికి వెళ్ళటమే.
ఈ అబ్బాయి పేరు గౌతమ్, మా అమ్మాయి పేరు శిరీష. ఈ కారు మీ అందరికీ తెలుసున్న కారే. కొవ్వూరు RTO ఆఫీస్లో పని అయిపోయింది అనమాట. వచ్చిన పని. మా అబ్బాయికి డ్రైవింగ్ లైసెన్స్ అది వచ్చేసింది. తిరుగు ప్రయాణంలో ఉన్నాం ఇద్దరం కూడా. చూడొచ్చు, అబ్బాయి డ్రైవ్ చేస్తాడని చెప్పాను కదా. RTO ఆఫీస్లో మా అబ్బాయికి ఇవాళ ఫుల్ ప్లెజ్డ్గా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసింది. ఇంకా ఫుల్ హ్యాపీ. అధికారికంగా కార్లే కానీ మోటార్ సైకిల్కే కానీ ఎక్కడికైనా ధైర్యంగా కూడా వేసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు బోర్డు చూపిస్తా చూడండి, కొవ్వూరు RTO office board ఆ రకంగా ఉంటుందన్నమాట. రైట్, ఇది ఆర్చ్ బ్రిడ్జ్ అని చెప్పాను కదా, రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఇందాక చూపించాను కదా, ఆర్చ్ బ్రిడ్జ్ అంటారు ఇది. ఇది మనకి కొవ్వూరు కింద వస్తుందన్నమాట. కొవ్వూరు కింద మీకు ఎదుర road cum railway bridge, arch bridge రెండు కూడా ఎదురాగి చూపిస్తాను. ఇసుక ర్యాంప్ అని చెప్పాను కదా, చూపిస్తాను ఇప్పుడు. Road cum railway bridge and ఇంకా మీకు ఆర్చ్ వంతెన అని చెప్పిన కదా, రాజమండ్రి, రెండు చూపిస్తాను చూడొచ్చు. పడవల్లో ఇసుక ఎలా తీసుకొస్తారు చూడండి, గోదావరిలోంచి లారీల్లో లోడ్ చేసి మీకు అంతా క్లియర్గా కనబడుతుంది. అదేమో Rajahmundry road cum railway bridge అనమాట. ఇదిగో లారీలో చూసారా, ఇసుకని అలా లారీలో లోడ్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. అలాగా ప్రొక్లైన్లు అండ్ ర్యాంపుల్లోంచి ఇసుకని గోదావరిలోంచి అలా పడవలో తీసుకొస్తారన్నమాట. నేను కిందకి దిగుతాను, దిగి చూపిస్తాను. చూడ చక్కగా అలా తీస్తారన్నమాట. ఇలాగ ట్రాక్టర్ చూశారు కదా, ప్రొక్లైను గోదావరిలోంచి పడవలో తీసుకొస్తారు. అదిగో ఆ పడవలు ఉన్నాయి కదా, దూరంగా ఉన్నాయి పడవలు చూసారా, అదిగో ఇసుక తీస్తున్నారు. అలాగ మునిగి గోదావరిలోకి ఇసుక పడవల్లోకి వేసి ఆ పడవలు ఇలా ఒడ్డుకి పట్టించి ఇలా లారీల్లోకి ట్రాన్స్పోర్ట్ చేస్తారన్నమాట. ఇది ఇసుక ర్యాంపు. అక్కడ దూరంగా చూడండి, అక్కడ ప్రొక్లైన్ పనిచేస్తుంది. అది ఆ పడవల్లో ఉండేటువంటి ఇసుకని తీస్తున్నారన్నమాట, గట్టుకు వేస్తున్నారు. పడవల్లోంచి ఇసుకని తీసి గట్టుకు వేసి అలా మేటల కింద వేసి అది మళ్ళా లారీల ద్వారా మనకి కావాల్సిన వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తుంటారనమాట. అలాగే ఇది చక్కని రేవు అనమాట, చాలా మంచి రేవు.
అది ఆర్చ్ బ్రిడ్జ్ అనమాట. చూడండి చక్కగా, ఇందాక చెప్పాను కదా ఆర్చ్ బ్రిడ్జ్ అని, అది గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్. ఈ పక్కనేమో రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్. మా అబ్బాయి ఇక్కడ కారులో పార్క్ చేశాడు, నేను దిగాను కిందకి. చూడొచ్చు, ఇది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్. ఆ పక్కన ఎండింగ్ పాయింట్ కనపట్టే చూసారా, ఫాగు మంచు ఉండడం వల్ల ఆ పక్క చివరి పాయింట్. అదేమో రాజమండ్రి కనిపించేది. ఈ పక్కదేమో కొవ్వూరు ప్రాంతం. ఇదంతా కూడా ఈ రకంగా ఉంటుంది అన్నమాట. మా ఏరియా అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. లారీల మీద ఇసుకని ఎక్స్పోర్ట్ చేయటం కావాల్సిన వాళ్ళకి ఇట్లా చాలా మంచి ప్రదేశం అన్నమాట. గోదావరి తీర ప్రాంతం అంతా కూడా జీవనది అంటాం కదా, ఈ జీవనది ఇది ఎప్పుడు నిత్యము పారుతూనే ఉంటాయి నీళ్లు దీంట్లో. దీనిని జీవనది అంటారు. చూడొచ్చు పడవల్లోంచి ఇసుకని ఎలా వేస్తున్నారు చూడండి, చక్కగాను చాలా బాగా వేస్తున్నారు. డంపింగ్ ఎలా చేస్తారు చూడండి. ఇక్కడ మొత్తం బాగా విరివిగా అదిగో పడవల్లోంచి ఇసుక అలా వస్తుంది. లారీలోకి వెళ్ళాక షిఫ్ట్ చేస్తారు ఇసుకని. ఇక ప్రొక్లైన్లు ఎలా తీస్తున్నాయో ఆ పడవల్లో ఉండే ఇసుకని అలా గట్టు మీద వేస్తారు. ఆ ఇసుకని లారీలోకి ఎక్కించుకుని కావలసిన వాళ్ళకి సప్లై చేస్తారన్నమాట. ఇది ఇసుక ర్యాంపులు ఈ రకంగా ఉంటాయి. ఇక్కడ కూడా కనపడుతుంది, మనుషులు పనిచేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. ప్రొక్లైన్లు పనిచేస్తే లారీ మీదకి లోడ్ చేస్తున్నారు. పడవదుగో పడవలోంచి కూడా ఇదిగో ఇసుకని తీస్తున్నారు చూడొచ్చు మీరు. ఒక ప్రొక్లైన్ పడవలోంచి ఇసుకని కిందకి తీసి గట్టు మీద వేస్తుంది చూడొచ్చు మీరు. ఆ రకంగా ఉంటుందన్నమాట. లారీల్లోకి జంప్ చేస్తారు, పడవలోంచి కూడా తీస్తున్నారు చూడొచ్చు. లారీలోకి ఇసుక వేసే విధానం అది. పడవల్లోంచి ప్రొక్లైన్స్ ఏమో ఇసుకను తీసి గట్టుకు మేత చేస్తారు అన్నమాట.